రాముని పాత్రలో రాణిస్తూ కృష్ణుడి పాత్రలో కీర్తి చెంది అట్లాగే అంతర్జాతీయ నటులుగా పేరు తెచ్చుకొని డాక్టరేట్ బిరుదాంకులైనటువంటి ఆరాధ్యుల కోటేశ్వరరావు గారిని కూడా ఈనాటి శ్రీకృష్ణ పాత్రధారి ఆరాధ్యుల కోటేశ్వరరావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
తండ్రిని మించిన తనయులు అంటారు. అటువంటి సత్కీర్తిని పొందిన ఇద్దరు అగ్రనటులు మన నాటకంలో ఉన్నారు. వారు మన ప్రాంతంలో మనందుకు మన ముందుకు వచ్చి వాళ్ళ కళని వీక్షింపజేయటం మన అదృష్టం. అది సుబ్బారావు గారి యొక్క ప్రతిభ, మనందరి అదృష్టం, ఆ స్వామి అనుగ్రహం.
మరి సీనియర్ కళాకారులు ఉన్నారు వేదిక మీద, వారి సమక్షంలో మరి వాస్తవంగా చెప్పాలంటే నిన్న పన్నెండో తారీఖే అమెరికా పర్యటనకి వెళ్ళి వచ్చారు ఏ కోటేశ్వరరావు గారు. వాళ్ళ కుమారుడు అమెరికాలో ఉంటారు, అమెరికా వెళ్ళి వచ్చారు. అమెరికా వెళ్ళి వచ్చిన తగ్గేదే లేదన్నట్టుగా విశ్వరూపం చూపించారు. మరి రాజుగారు అబ్బాయి రాజుగారు అబ్బాయి రాజుగారు అబ్బాయి కడప బాంబు కడప బాంబు రత్నశ్రీ రత్నశ్రీయే. మరి నంది అవార్డు గ్రహీత తిరుమలాబి గారు తిరుమలాబి గారే, వసంకుడు వసంతకుడే, మరి నళిని నళియే. సంగీత విద్వాంసులు బ్రహ్మ విష్ణు మహేశ్వరు లాంటి వాళ్ళు మరి కింద వాద్య సహకారం లేని వేదిక మీద ఏ ఆర్టిస్టు కూడా పాడలేడు, చేయలేడు.
వారి సహకారం మరుపురానిది, మరవలేనిది.
మరి వీళ్ళందరినీ ఇక్కడ చేరడం అంటే ఎవరి గొప్పతనం? సుబ్బారావు గారి యొక్క మెమరీ. మరి ఆ మహానుభావుడు ఎప్పుడు చేస్తాడో, మరి ఏం చేస్తాడో రెండు నెలల ముందే అందరికీ ఫోన్లు చేసేస్తాడు. అది గొప్పతనం. మరి వారిని సత్కరించాల్సిందిగా మా కళాకారులందరి సమక్షంలో కోరుకుంటున్నాం. మరి అందరూ పెద్దలందరూ కలిసి కోటేశ్వరరావు గారిని సత్కరించండి. శ్రీనివాసరావు రండి. అందరూ పట్టుకోండి, అందరూ పట్టుకోండి, పట్టుకోండి అందరూ. మరి కోటేశ్వరరావు గారిని రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
సభాయ నమః. ఈరోజు నాకు ఈ ఘన సన్మానం చేసినటువంటి పెద్దలందరికీ, అట్లాగే సుబ్బారావు గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నాటక రంగం అంతరించిపోతుంది, ఇంకా ఈ నాటకాలు ఎవరు చూస్తారు, ఇంక ఈ నాటకాలకు ఎవరు వస్తారు అనేటువంటి సమయంలో మా మిత్రుడు సుబ్బారావు గారు ఇటువంటి నాటక ప్రదర్శన ఏర్పాటు చేసి ఇంతమంది జనాన్ని వచ్చేట్టు చేసినటువంటి సుబ్బారావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే మరి ఆయన స్మిత భాషి, మిత భాషి, చాలా సౌమ్యుడు. మరి వృత్తి వేరైనప్పుడు కూడా ఆయన మంచి ఉద్యోగంలో ఉన్నాడు హైదరాబాద్లో, అపోలో హాస్పిటల్లో అపోలో హాస్పిటల్లో పిఆర్ఓ పిఆర్ఓగా చేస్తున్నారు. మరి అటంతా అటువంటి డ్యూటీ చేసుకుంటూ కూడా ఈ కార్యక్రమాలు చేయటం అనేది మామూలు విషయం కాదు. మరి అటువంటి శక్తి ఆ మహానుభావుడు అది ఆ భగవంతుడు ఇచ్చారు. మరి అట్లాగే ముఖ్యంగా మరి గోశాల, ఆ గోవులు చూస్తుంటే కడుపు నిండిపోతా ఉంది. అటువంటి గోవులు పోషిస్తున్నారు మరి ధన్యజీవి సుబ్బారావు గారు. మరి అట్లాగే వారి సోదరులు కూడా మరి అటువంటి శ్రీ శ్రీనివాస్ గారు, మరి నెలమంద చాలా మంది నలుగురు ఐదుగురు సోదరులు వాళ్ళు అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా rajupalem లాంటి ఒక మారుమూల గ్రామంలో వెలిసినటువంటి కాణిముత్యమే మన సుబ్బారావు గారు. అటువంటి వారిని భగవంతుడు ఎల్లవేళ చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయటానికి తోడ్పడాలని చెప్పేసి భగవంతుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, నమస్కారం.
ఇప్పుడు సీనియర్ నటులు మా గురువు గారు అయినటువంటి శంకరకొండ చౌదరి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కలియుగ వైకుంఠవాసుడు. అటు చూస్తే సుబ్బారావు గారికి ఎన్ని జన్మల పూర్వపుణ్య ఫలితమో కానీ ఆ అవకాశం లభించటం అందరికీ లభించదు. లభించిన దానిలో మన సంస్కృతిని కాపాడటానికి ఇలాంటి వారు కొద్ది మందే ఉన్నారు మన ఆంధ్ర రాష్ట్రంలో. ఉభయ రాష్ట్రాల్లో కూడా చాలా తక్కువ ఉన్నారు. రంగం ఆగిపోకుండా ఇంకా ముందుకు కొనసాగాలంటే సుబ్బారావు గారు లాంటి మహానుభావులు కనీసం ఒక ముప్పై నలభై మంది ఉంటే నాటకాలు చక్కగా జరుగుతాయని నా మా యొక్క అభిప్రాయం. ఆయన నాటకాలు సంవత్సరానికి సుమారు అంజిరెడ్డి గారు సుమారు ఎన్ని నడుపుతున్నారు సంవత్సరానికి?
సంవత్సరానికి ఆరు ఋతువులు అంటారు. అలాగే మా సుబ్బారావు గారు సంవత్సరానికి మూడు ఋతువులుగా మూడు దఫాలుగా గొప్ప గొప్ప సుప్రసిద్ధమైనటువంటి కళాకారులందరినీ ఒక వేదిక మీద చేర్చి ఆ కళా విన్యాసాన్ని ప్రేక్షకులకు సందర్శింపచేస్తున్నటువంటి భగవంతుడు కొంతమంది కళ కొంతమంది
అలా జరుపుతున్నారు. ఒకటి మన తమ్ముడు తమ్ముడు వద్ద నుంచోడానికి అవకాశం కల్పించినందుకు సుబ్బారావు గారికి ఆయు ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం అనేది అది భగవంతుడిచ్చేది. మనస ఎంతో గొప్పగా ఇలాగే జరగాలని, ఆయన్ని మనసారా ఆయన అభివృద్ధి చెందాలని మనసారా ఆ శ్రీ వెంకటేశ్వరను పాదపద్మములను నమస్కరిస్తూ శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందని ఆశిస్తూ సెలవు.
హైదరాబాద్ వాసులు రాజనాల సత్య గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. సన్మాన గ్రహీత సోదరులు కోటేశ్వరరావు గారి గురించి ఒక మాట చెప్తాను నేను. ఆయన సుమారు
వారిని గుర్తుపట్టారో లేదో, ప్రతిరోజు యూట్యూబ్లో శ్రీకృష్ణుడిగా శ్రీరాముడిగా చాలా వేషాలు కనిపిస్తూ ఉంటారు సార్ రాజనాల సత్య గారు అని చెప్పేసి చూసుంటారు.
నేను అదే చెప్పదలుచుకున్నానండి. ఆయన చాలా సీనియర్ నటులు, సుమారు నాలుగు వేల ప్రదర్శనలు, తర్వాత అమెరికాలో కూడా ప్రదర్శనలు ఇచ్చి ఎంతో కీర్తిని ఆర్జించారు ఆయన రంగస్థల నటులుగా. అంత కీర్తిని ఆర్జించిన అంత సీనియర్ నటులు ఇందాక మాటల్లో ఒకటి అన్నారు, అన్నా మీరు కృష్ణుడు వేషం వేస్తే చాలా అద్భుతం అని అన్నారు. అది అందరి వల్ల కాదండి, దయచేసి ఆలోచించండి. కళాకారులు చాలామంది ఉంటారు, మంచి పాత్రలు ఏంగానే సరిపోదండి, మంచి మనసు కూడా ఉండాలి ఆ కళాకారుడికి. మంచి పాత్ర వేయటమే కాదు, మంచి మనసు కూడా ఉందని కోటేశ్వరరావు నిరూపించారు ఇప్పుడు సోదరులు. ధన్యవాదాలండి, నమస్కారం. ఆయన ఇందాక చెప్తా ఉంటే నేను చాలా ఆనందపడ్డాను. అట్లాగే ఇంకో ముక్క, ఇప్పుడు మన సుబ్బారావు గారు చెప్తున్నారు మిత్రులు, నేను ఏకేపిస్తాను, ఓకే మంచి మనసు ఉంది, మనందరికీ సహాయం చేస్తున్నారు, మనందరం ఇక్కడ ఉండటానికి ఇంత పెద్ద నాటకాలు జరగటానికి ఆయనే దోహదపడుతున్నారు, కష్టపడుతున్నారు, నేను కాదన్ను. కానీ ఆయన వెనకాల ఆయనకి శక్తినిచ్చింది rajupalem ప్రజలు. మీ అందరికీ చేతులారా నమస్కరిస్తున్నాను, ధన్యవాదాలు.
కొట్టి వెంకటాచార్య గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రెండే మాటలు మాట్లాడతాను. అందరికీ నమస్కారం. సుబ్బారావు గారి అభిష్టం మేరకు నేను రాజనాల గారు ఇక్కడికి వచ్చాము. రెండు మూడు సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నాము. నాటకాలన్నీ కూడా కన్నుల పండుగగా తిలకిస్తున్నాము. మనసు నిండినట్లుగా ఆనందంతో మేము హైదరాబాద్ వెళుతూ ఉంటాం అన్నమాట. ఇక్కడ ముఖ్యంగా సన్మాన గ్రహీత కోటేశ్వరరావు గారు వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వాళ్ళ ఏవి సుబ్బారావు గారు ముగ్గురు కుమారులతోనూ ఏవి సుబ్బారావు గారితోనూ నటించేటువంటి అపూర్వమైన అదృష్టం నాకు కలిగింది. వాళ్ళందరితోనూ నాకు బాగా పరిచయం ఉంది. అందువల్ల ఈ కోటేశ్వరరావు గారికి సన్మానం నా చేత, సభా కార్యక్రమంలో నా చేత నేను తర్వాత నా మిత్రులందరూ కూడా కలిసి సన్మానం చేశారు. ఇది నేను అదృష్టంగా భావించుకుంటూ ఉన్నాను.
సీనియర్ నటులు మరి బల్లేపల్లి అంజిరెడ్డి గారు వారు కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఒకే ఒక్క విషయాన్ని మీకు విన్నవిస్తాను. దైవం తన కార్యక్రమాన్ని సవ్యంగా సాగడానికి కొంతమంది ప్రతినిధులను ఎన్నుకుంటారు. అలాంటి ప్రతినిధి మా సుబ్బారావు గారు. ఆయన వల్ల మా మండలం ఎంత ఘనకీర్తి కాంచిందో నేను మీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జగమెరిగిన బ్రాహ్మణకు జన్యమేళని వారి గురించి ఎక్కువగా చెప్పకూడదు. అంత ఉత్తమోత్తమైన ఆయన నిండు కళా హృదయం, కళాజీవి. వారికి వెంకటేశ్వర స్వామి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, కళాహృదయాన్ని పరిపూర్ణంగా ఇవ్వాలని మనసా వాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.